అపవాదిని గురించి మాట్లాడేటప్పుడు అది అపవాది, అది ఇది అంటూ ఉంటారు. వాడు ఒక వ్యక్తే కనుక ఒక వ్యక్తిని సంబోధించినట్లుగా సంబోధించాలి. కనుక ఆది నుండి వాడు, యేసుప్రభు ఏమని సంబోధించాడు? వాడిని గురించి మాట్లాడుతూ ఈ యోహాను సువార్తలో ఆది నుండి వాడు, ఆది నుండి వాడు నరహంతకుడు, హంతకురాలు, అది ఆది నుండి అది హంతకురాలు, ఆది నుండి నరహంతకురాలు అన్న అబద్ధ అంటే అలాంటి ఆ ఉచ్చారణ ప్రభు చేయలేదు. వాడు అన్నాడు, అది అబద్ధికుడు అని కూడా అనలా. వాడు అంటే ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతున్నాడు, మేల్ సెన్స్ లో మాట్లాడుతున్నాడు ప్రభు వారు. కనుక ఇక్కడ మనము అపవాదిని గురించి మాట్లాడేటప్పుడు ఆ అంటే ఇక్కడ వాడిని ఏదో పొగడాలని కాదు, కానీ వాడు ఎలాంటి వాడు అనేది తెలియాలి అంటే మనం ఆ సరి అయిన ఉచ్చారణ చేయాలి. చాలా మంది సరైన ఉచ్చారణ చేయకపోవడం ద్వారా అపవాదిని గూర్చిన ఆ యొక్క ఆ గ్రహింపు మనం పోగొట్టుకుంటాం, అంటే ఎదుటి వారికి కూడా తెలియజేయలేం. కనుక అపవాది వాడు, వాడు మోసగాడు, వాడు అబద్ధికుడు, వాడు అబద్ధమునకు జనకుడు. తర్వాత నేను ఇంకా అపవాదిని గురించి టాపిక్ ఉంటుంది, అందులో ఇంకా వివరంగా చెప్తాను.